హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మనం అందరం క్షేమంగా ఉండగలిగాం కదా. అవును, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మన ప్రియ ప్రభువు మనలను కరుణించి కాపాడుతూ రక్షిస్తూ ఉన్నాడు. ప్రియులారా, రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుకుందాం. మరి మనం వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేసి వారు కూడా దీవించబడడానికి ప్రభు పనిలో పాలుభాగస్తులు అవుదామండి. పిల్లలు, యాకోబు పత్రికలో 1వ అధ్యాయం 4వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది: ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. James 1:4. Let perseverance finish its work so that you may be mature and complete. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చక్కటి మాట ఇక్కడ మనకి ప్రభు తెలియచేస్తా ఉన్నారు. ఆ పై వచనంలో కొంత మటుకు మనం చదివితే, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనా కొదవలేని వారినై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి అని చెప్పి ఇక్కడ మరి భక్తుడు చెప్తా ఉన్నారు. పిల్లరా, ఓపికతో శ్రమలు సహించుకోవడం అనేది చాలా కష్టమైన పని. అయితే వాక్యం సెలవిస్తా ఉంది, మీరు సహించుకోవాలని. శోధన సహించువాడు ధన్యుడని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకి తెలియచేస్తా ఉంది. అయితే మనకి తెలుసు కదా, చాలా శ్రమలు అనుభవించిన గొప్ప గొప్ప దైవజనులు ఎంతో మంది ఉన్నారు. వారు చిట్ట చివరికి ఆశీర్వదించబడ్డారే కానీ కృంగిపోలేదు అండి. మనం యోబు యొక్క సహనాన్ని ఎరుగుతాము. యోబుకి ఎన్ని శోధనలు వచ్చాయో కదా, వాటన్నిటిని ఓర్చుకోవడానికి దేవుడు శక్తిని ఇచ్చాడు, రెండింతల దీవెనలతో నింపాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఓర్పు తన క్రియను కొనసాగింపనియ్యాలి అట మనకి ప్రభు హెచ్చరిక చేస్తా ఉన్నాడండి. మరి ఇక్కడ మనం చూస్తా ఉంటే సహించుకోవడానికి కావాల్సిన శక్తిని కూడా ప్రభు ఇస్తాడని కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. సాధారణంగా మనుషులకు కలుగు శోధనలు తప్ప మరి ఏది కూడా ప్రభు పెట్టడట. అయితే ఆయన శోధనలు అనుమతించినప్పటికీ కూడా మనము షైన్ అవడానికే వాటిని అనుమతిస్తాడు. కానీ ప్రియులారా, మనం ఏదో వాటి నుంచి దూరంగా పారిపోవడానికి కాదు అండి. శోధన సహించుకోవడానికి కావాల్సిన శక్తిని కూడా ఆయనే ప్రసాదిస్తాడట. అంతకంటే గొప్ప భాగ్యం ఏముంది? ఎందుకు మరి శోధన పెట్టాలి, ఎందుకు సహించుకోవడానికి మరి ఓపికనివ్వాలి అని మనం ప్రశ్నిస్తే గనక ప్రియులరా, మనము మరి పరీక్ష లేకుండా ప్రమోషన్ రాదు కదా పిల్లరా. మరి ఈ శోధనలు, ఈ శ్రమలు ఇవన్నీ కూడా దేనికి అంటే నువ్వు ప్రమోట్ అవడానికే, నువ్వు గొప్ప స్థితిలో ఉండడానికే అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. మనం కనుక తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో 4-5 వచనాల్లో చూస్తే, మీ హింసలన్నింటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములో మీ యందు అతిశయపడుచున్నాము అని చెప్పి పౌలు భక్తుడు తెస్సలోనిక సంఘానికి ఉత్తరం రాస్తూ చెప్తున్నాడండి. ఎంత గొప్ప సంగతి అండి. ఒక పాస్టర్ గారు మన తన విశ్వాసులను ఈ రీతిగా ప్రశంసించడం అంటే ఎంత చక్కటి విషయమో ఆలోచన చేయండి పిల్లరా. శ్రమ వస్తుందా, కృంగిపోతున్నావా, మరి ఓర్పుతో సహించుకోలేకపోతున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇంకా అంటాడు కదా, దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరు ఇట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది అంటాను. దేవుని న్యాయమైన తీర్పు, దేవుడు న్యాయమైన తీర్పు తీరుస్తాడు. దానికి ఇది సూచన అండి. దేవునికి స్తోత్రం. నువ్వు ఓర్పుతో సమస్తాన్ని సహించుకుంటూ దేవుని ప్రేమను వెల్లడి చేస్తా ఉంటే పిల్లరా, దేవుని రాజ్యాన్ని సమీపించడానికి, ఆయన రాజ్యంలో నిలిచి ఉండడానికి ఇవన్నీ కూడా సూచనలు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఓర్పుతో మనము తన క్రియ, ఓర్పు అనే ఈ యొక్క గుణము, ఈ యొక్క సహనము, ఓర్పు లేక సహనము, ఈ గుణమును తన క్రియ, తన పనిని కొనసాగింపనీయటానికి మనము మరి ముందుకు నడవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడండి ఓర్చుకోవడానికి, మన శోధనలన్నింటినీ జయించగలగటానికి, అనేక మందికి మాదిరికరంగా ఉండడానికి ఆత్మదేవుడు నీకు నాకు సహాయం చేస్తాడు. మరి పౌలు భక్తుడు ఏ రీతిగా అయితే తెస్సలోనిక సంఘాన్ని ప్రశంసిస్తున్నాడో అలాంటి ప్రశంసలు మీ యొక్క సంఘం నుంచి, దైవజనుల నుంచి, దేవుని నుంచి పొందుకుంటూ ప్రభులో ముందు కొనసాగుతాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. మరి నిర్గమకాండం 23 అధ్యాయం 25 వచనం, ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడైన దేవుడు మన ఆహారాన్ని పానాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు ఈ నూతన వస్త్రంలో.
సమృద్ధిని నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడానికి వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన నీవెంతైనా మంచి దేవుడుగా మాకున్నావు ప్రభా. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి అని చెప్పి ఒక చిన్నపాటి హెచ్చరికను మాకు చేస్తున్నారు ప్రభా. అవును తండ్రి, ఓర్చుకుంటూ ప్రభా ఆయన ఈ ఓర్పు అనే లక్షణాన్ని పొందుకుంటూ ప్రభా ఈ గుణాన్ని సంపాదించుకుని ప్రభా నాయన ఆయన నీకు మాదిరికరమైన బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయండి. ఎంతో మంది ప్రభా నాయన విశ్వాస వీరులు మేము ఎరుగుదము తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. వారు నాయన ఓర్పుతో తండ్రి నాయన సహించుకొని ప్రభు మేలు పొందుకున్నారు తండ్రి, నీకు స్తోత్రం. శోధన సహించేవాడు ధన్యుడని సెలవిస్తున్నావు ప్రభా. నీ సన్నిధిలో ఉండి ప్రభా సహించుకోవడానికి ప్రభా ఓర్చుకోగలటానికి బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, ఆత్మీయ జ్ఞానాన్ని అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని. ఏ విషయంలోనూ కృంగిపోకుండా అనేకమైన శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ప్రభా ఓర్పుతో సహనంతో ప్రభు మేము ముందుకు నడడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలను అనుగ్రహించండి ప్రభా. నైనా తండ్రి, ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్ట ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. ప్రయాణాల్లో, పనులు, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ఆయన. నీ సన్నిధిలో నిందారహితంగా నడుచుకుంటానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా. ఈ దిన దీవెనలతో నింపండి ప్రభా నాయన. బలహీనలను బలపరచండి, రోగులను బాగు చేయండి ప్రభా నాయన. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి ప్రభా. కోర్టు సమస్యలు నాయన, ఆయన తండ్రి ఆస్తి తగాదాలు ప్రభు, సరిహద్దు సమస్యలు ప్రభా నాయన, చెప్పుకోలేని సమస్యలు, భార్య భర్తల మధ్య అసమాధానం, బిడ్డలు తల్లిదండ్రుల మాట వినకుండా ఎవరి బిడ్డలు ఇష్టానుసారంగా నేను వ్యసనాలకు లోనే ప్రభా ఆయన బ్రతుకుచుని ఈ లోకంలో ప్రభా నీ సన్నిధి బిడ్డలతో ఉంచి నడిపించి మహిమ పొందుకోమని. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.